ఫిబ్రవరి ఫిబ్రవరి మూడు నుండే ఉద్యోగుల జీతాలు పెన్షన్లు విడుదల. అవును, ఫిబ్రవరి మూడో తారీఖున ఉద్యోగులకు సంబంధించి జీతాలు పెన్షన్లు అయితే జమ అవుతాయని తెలుస్తుంది. ముఖ్యంగా ఆదివారం రెండు మనం చూసుకున్నట్లయితే ఆదివారం అయితే రావడం జరిగిందనమాట. ఇక ఒకటో తారీఖున చూసుకుంటే శనివారం అయితే వచ్చింది. సో శనివారం వచ్చినప్పటికీ కూడా సోమవారం నుంచే సోమవారం నుంచే అటు పెన్షనర్లకు ఇటు ఉద్యోగులకు అందరికీ కూడా జీతాలు అయితే జమ అవుతాయని చెప్పేసి చెప్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఉద్యోగ పెన్షనర్లు ఉన్నారో వీరందరికీ కూడా సో సో మనకి సోమవారం నుంచి అంటే ఫిబ్రవరి మూడో తారీఖు నుంచి జీతాలు పెన్షన్లు అయితే జమ కాబోతున్నాయి. వాస్తవంగా చూసుకున్నట్లయితే శనివారం నుంచి అయితే స్టార్ట్ చేయాలి, కానీ సో పబ్లిక్ హాలిడే మనకి సండే అయితే వస్తుంది. ఈ నేపథ్యంలో సోమవారం నుంచే జీతాలు పెన్షన్లు జమ అవుతాయని చెప్పి చెప్తున్నారన్నమాట. సో ఫిబ్రవరికి సంబంధించి ఏదైతే జీతాలు పెన్షన్లు ఉన్నాయో ఇది మనకి తాజా సమాచారం. సో ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే లేటెస్ట్ తాజా తాజా సమాచారం అయితే ఇచ్చిందనమాట జీతాలు పెన్షన్లకు సంబంధించి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతాను.